ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డలకు రాష్ట్రం నలుమూలల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించినాం. ఈ రోజు పద్దెనిమిది కోట్ల ఆడబిడ్డలు వివిధ ప్రాంతాలు, పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు.
ఫ్రీ బస్సులు చేయంగా మా అక్కలు చెల్లెళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు.
free bus అని అంటున్నారు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. జాబ్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది మేడం. ఇంతకు ముందు ఎంబడెంబడి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఒక్కొక్క బస్సు వచ్చేది, అస్సలు రావడం లేదండి.
అస్సలు వద్దు free bus. ఎందుకు హ్యాపీ? ఏం హ్యాపీ? బస్సు నిండా ఉంటారు, ఏం జర్నీ చేసినట్టు అనిపించట్లేదు మాకు.
బస్సు టికెట్ ఉన్నప్పుడే మంచిగా ఉండే మేడం. ఇంటికి పోయే వరకు తొమ్మిదిన్నర అవుతుంది మేము పోయే వరకు.
ఏం హ్యాపీ లేదు అసలు, చాలా రష్ ఉంది, అసలు నిల్చోడానికి కూడా ప్లేస్ దొరకట్లేదు.
free bus కదా, హ్యాపీగా లేదా?
అస్సలు హ్యాపీగా లేదు, ఫ్రీ లేదు ఏం లేదు. ఇంకా రేవంత్ రెడ్డి మీద కోపం వస్తుంది.
ఏం మంచిగా లేదు, ఏంది ఇట్లా ఇరికిరికి పోతున్నాం.
పరిస్థితి అలా దారుణంగా ఉంది. ఫ్రీ బస్సులు పెట్టినందుకే అదొక ప్రాబ్లం. ఈ లోపు మేడారం ఒకటి, అదేదో ఫ్రీ పెట్టకుండా ఫార్టీని ట్వంటీ చేసినా బాగుండు.
చాలా ఇబ్బంది ఉన్నది. నాలుగు గంటల నుంచి ఒక బస్సు వస్తలేదు, ఒకే బస్సు మాకు ప్రాబ్లం.
రేవంత్ రెడ్డి వచ్చినాక మొత్తం బస్సులు రేటు ఆగమాగం అయోమయం. ఏ జరగంగా ఈ పరిస్థితి ఎప్పుడు చూడలేదు.
మూడు గంటలైంది. కాలేజ్ ఏమో ఒకటింటికి వదిలిపెట్టారు, ఇప్పుడు దాకా ఉంటున్నా ఒక్క బస్సు కూడా రావట్లేదు.
మేము కాలేజీ రావాలా రాకూడదా? ఇప్పుడు నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం. పొద్దున కూడా నేను డోర్ మీద ఎక్కి వచ్చిన నేను కూడా, ఎందుకంటే చాలా మంది లేడీస్ కూడా ప్రాబ్లం అవుతుంది మాకు. ఇప్పుడు నుంచి బస్సు లేకపోతే త్రీ డేస్ హాలిడేస్ ఇవ్వండి మాకు.
సీట్ లెవెల్ ఎలా ఉంటాయి చూడు, బండ్లు మా జనాలు చూడు, ఏం చేయాలి, చాలా ఇబ్బంది అవుతుంది. అబ్బో ఒక్క నిమిషం కూర్చునికి లేవు.
టూ హండ్రెడ్ మంది ఎక్కుతారు మేడం. అదిగో బస్సు ఎంత ప్యాక్ అయింది చూడండి, వాటర్ తాగడానికి కూడా వీలు లేకుండా ఉంది.
కాదు మేడం, మేము ఏం చేయాలి? బస్సులు లేవు, బస్సు కదిలిన బస్సుని మళ్ళా బస్సు కొడుతురు, బస్సు ఆపిన మరి ఏం చేయాలి? పడి చచ్చిపోతే మేము ఏం చేయాలి?
ఇదేం కర్మరా దేవుడా.